ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము 6వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరమగీతము 6వ అధ్యాయం. ఈ 6వ అధ్యాయంలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారి రాకడ వివరంగా చెప్పబడింది. 5వ అధ్యాయంలో ఆయన ఆగమనం అంటే క్రీస్తు ప్రభువారు తన సంఘము కొరకు వచ్చిన విధానాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. 5వ అధ్యాయంలో ఆయన రెండవ రాకడ గురించి మనం ధ్యానం చేశాం. 5 నుండి 10 వచనాల్లో రక్షించబడిన యూదులు ప్రభువును ఏ విధంగా ఆరాధన చేస్తారో ఆ వివరణ మనం ధ్యానం చేశాం. సంఘం ఎత్తబడిన తర్వాత భూమి మీద జరిగే సంభవాలు అంటే 7 ఏండ్ల శ్రమల కాలం, హర్మగెద్దోను యుద్ధం, 1000 ఏండ్ల పరిపాలన ఈ అధ్యాయాల్లో 6, 7, 8 అధ్యాయాల్లో వివరించబడ్డాయి. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఈ సత్యాలను ప్రభు తన పరిశుద్ధ ప్రవక్తల ద్వారా రాయించాడు. ప్రవక్తలు జీవించిన కాలములు వేరైనా వారిచ్చిన సందేశం మాత్రం ఒక్కటే. అందువలన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ దేవుని చేత వ్రాయించబడిన, దేవుడు వ్రాయించిన గ్రంథమని రుజువు అవుతుంది. పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణ చేత ప్రవక్తలు ఈ గ్రంథమును వ్రాసినట్లు మనకు అర్థమవుతుంది. మొదటి వచనాన్ని చదువుదాం. స్త్రీలలో అధిక సుందరి వగుదాన, నీ ప్రియుడు ఎక్కడికి పోయెను? అతడు ఏ దిక్కునకు తిరిగెను? మనము పోయి అతన్ని వెదుకుదము రమ్ము.
పరమగీతము 5వ అధ్యాయం చివరి వచనాల్లో షూలమితి తన ప్రియుడైన ప్రభువును ఆరాధిస్తూ ఉంది. సంఘం ఎత్తబడిన తర్వాత 7 ఏండ్ల శ్రమల కాలంలో రక్షించబడిన యూదులు ప్రభువును ఆ విధంగా ఆరాధన చేస్తారు. అది షూలమితి ఆరాధన మాత్రమే కాదు, రక్షించబడిన యూదుల ఆరాధన, అందులో ఉన్నటువంటి శ్రేష్టత మనం ధ్యానించాం. ఆయన 10,000లో శ్రేష్ఠుడని, ఆయన శిరస్సు అపరంజి అని, ఆయన నేత్రములు అపవిత్రతను చూడలేనటువంటి పరిశుద్ధత కలిగినవని ప్రభువుని కీర్తించింది. ఆయన పెదవులు పవిత్రమైనవని ఆరాధన చేసింది. ఆయన నోరు అతి మధురమని, ఆయన అతికాంక్షణీయుడని ప్రభువుని కీర్తించింది. షూలమితి ఆరాధన యెరూషలేము కుమార్తెలను ప్రభు వైపుకు ఆకర్షించింది. ప్రభువును మనం వెంబడించే విధానం, మన ఆత్మీయ జీవితం, మన ఆరాధన, ఇవి ఇతరులను ప్రభు వైపుకు ఆకర్షించేలాగా ఉండాలి. మన ఆరాధన జీవితం మనలో ఆత్మీయ సౌందర్యాన్ని అభివృద్ధి పొందించాలి. షూలమితి యొక్క ఆత్మీయ సౌందర్యం మొదటి అధ్యాయం నుండి మనం గమనిస్తున్నాం. మొదటి అధ్యాయం 8వ వచనంలో నారీమణి, సుందరి అని పిలువబడింది. ప్రభువును సేవించుటలో, వెంబడించుటలో ఆమె బలహీనతలను జయించి ఆత్మీయంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ సౌందర్యం మొదటి అధ్యాయం 15వ వచనంలోకి వచ్చేటప్పటికి ఎక్కువైనట్టు మనం చూస్తాం. 15వ వచనంలో నీవు సుందరివి, నీవు సుందరివి అని ఆమె సౌందర్యం పొగడబడతా ఉంది. ఆమె తన సౌందర్యాన్ని కాపాడుకుంటూ లోక మాలిన్యమునకు దూరమైంది. అందువల్ల 2వ అధ్యాయం 11వ వచనంలో నా ప్రియురాల సుందరవతి అని ప్రభు ఆమెను పిలుస్తున్నాడు.
ప్రభు దృష్టిలో ఆమె తన పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకుంటూ జీవిస్తూ ఉంది. అందువల్ల ఆమె ఆత్మీయ సౌందర్యం అభివృద్ధి చెందుతూ వస్తుంది. అంతేకాకుండా 4వ అధ్యాయం 7వ వచనంలో, నా ప్రియురాల సుందరవతి లెమ్ము రొమ్ము అని ప్రభు ఆమెను పిలుస్తున్నాడు. ఆమె ప్రభు దృష్టిలో తన సౌందర్యాన్ని కాపాడుకుంటూ ఉంది. 4వ అధ్యాయం 7వ వచనంలో, నా ప్రియురాల నీవు అధిక సుందరివి, నీ యందు కళంకమేమీ లేదని ప్రభు షూలమితిని ఘనపరుస్తున్నాడు. ప్రభు బిడ్డలు ఏ కళంకము లేని పవిత్ర జీవితాన్ని జీవించడం నేర్చుకోవాలి. లోకములో కనిపించే అపవిత్రత నుంచి దూరంగా పారిపోవాలి. పరిశుద్ధతలో దినదినం మన జీవితాన్ని కాపాడుకోవాలి. మన ఆత్మీయ అభివృద్ధి అందరికీ తేటగా కనిపించాలి. కళంకము లేని పరిశుద్ధత అనుదినం మనం కలిగి జీవించాలి. పరిశుద్ధ గ్రంథమైన దేవుని వాక్యంలో ప్రభు బిడ్డలు నిష్కళంకమైన జీవితాన్ని జీవించిన సందర్భాలు ఉన్నాయి. ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు అంటారు, మూర్ఖులైన వక్ర జనముల మధ్య మీరు జీవవాక్యాన్ని చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె ప్రకాశించండి అంటాడు. ప్రభు బిడ్డలు మూర్ఖులైన వక్ర జనము మధ్య నివసిస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాం. అయినా వారు పాపలోక ప్రభావానికి దూరమయ్యారు. నిష్కళంక జీవితాన్ని జీవిస్తూ ప్రభువును కనపరిచారు. వారి ఆత్మీయ అభివృద్ధిని పౌలు కూడా ఘనపరిచాడు. ప్రభు బిడ్డలు అనుదినము లోకమందు జ్యోతుల వలె కనిపించాలి. జ్యోతి అనగా నక్షత్రం. నక్షత్రాలు చీకటిలో కనిపిస్తాయి. ఫిలిప్పీ నగరం అంతా పాపపు చీకటిలో ఉంది. అలాంటి చీకటిలో ఫిలిప్పీ పట్టణ విశ్వాసులు దేవుని వెలుగును ఆ చీకటిలో ప్రకాశింపచేస్తారు. ప్రభు బిడ్డలు నిత్యము వెలుగుచు ప్రకాశించేవారుగా ఉండాలి. ఈ సందర్భంగా ఒక విచారకరమైన విషయాన్ని కూడా మనం గమనించాలి.
అది ఆత్మీయ భ్రష్టత్వాన్ని, కళంకము గల జీవితాన్ని మన దృష్టికి తెస్తుంది. సమూయేలు 2వ గ్రంథం 13వ అధ్యాయం మనం గమనిస్తే ఇక్కడ రాజకుమారుడైన అమ్నోను కనిపిస్తాడు. అతడు దినదినము చిక్కిపోతున్నాడు. అతడు తన సహోదరితో పాపం చేయాలని ఆశించాడు. అందువల్ల దినదినము చిక్కిపోయాడు. పాపాన్ని ప్రేమించేవారు ఎలాంటి వారైనా శరీర రీతిగా ఆత్మీయంగా క్షీణించిపోతారు. షోలమితి తన పవిత్రతను కాపాడుకుని అధిక సౌందర్యాన్ని సంపాదించింది. ఈ దినాల్లో ఆత్మీయంగా చిక్కిపోయే విశ్వాసులు కనిపిస్తున్నారు. సంఘాలలో సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది, కానీ ఆత్మీయత క్షీణ దశలో ఉంది. ఇటువంటి దౌర్భాగ్య స్థితి నుండి ప్రతి విశ్వాసి మేల్కొని ఆత్మీయ సౌందర్యం కలిగి జీవించాలి. ఈ మొదటి వచనంలో స్త్రీలలో అధిక సుందరి వగుదాన నీ ప్రియుడు ఎక్కడికి పోయెను, అతడు ఏ దిక్కునకు తిరిగెను, మనము పోయి అతన్ని వెదుకుదము రమ్ము అంటున్నారు. షోలమితిలో ఉన్నటువంటి ఆత్మీయ సౌందర్యం యెరూషలేము కుమార్తెలను ఆకర్షించింది. అందువల్ల యెరూషలేము కుమార్తెలు ప్రభువుని వెదకాలని, ఆయనను కలిగి జీవించాలని ఆశిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది దైవజనులు ప్రభువును వెదకారు. ఆయన సన్నిధిని వెతుకుతారని, అనేక మంది రక్షించబడతారని ఈ వచనంలో ప్రవచనం చెప్పబడతా ఉంది. ప్రభువును వెదకి ఆయన కలిగి జీవించాలని ఆశించిన వారిలో కొందరిని మనం ఈ సందర్భంగా గమనించాల్సి ఉంది. వారి అనుభవాల్లో దేవుని వెదకుట అంటే ఏంటో, దాని అర్థం ఏంటో కొన్ని వచనాల ద్వారా మనం తెలుసుకుందాం. కీర్తన 27:8, 27వ కీర్తన 8వ చరణం. నా సన్నిధి వెదకుడని నీవు సెలవీయగా యెహోవా, నీ సన్నిధి నేను వెదకెదనని నా హృదయము నీతో అనెను.
ఈ వచనంలో దావీదు హృదయపూర్వకంగా ప్రభువును వెతుకుచున్నాడు. ఆయన సన్నిధి కొరకు, ఆయన ప్రత్యక్షత కొరకు ఆశిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో తనకు ఆశ్రయం ప్రభువు మాత్రమే అని భావించాడు. అందువల్ల దేవుని వెదకి ఈ శ్రమల నుండి విడిపించబడాలని ఆశించాడు. ఇక్కడ వెదకుట అనే మాట ప్రార్థనకు సంబంధించింది. ప్రభు కూడా అడుగుడి, వెదకుడి, తట్టుడి అన్నారు. ప్రభువే ప్రత్యక్షమై మన దగ్గర ఉంటాడు. అదే దైవ ప్రసన్నత అంటే. ప్రార్థించేటప్పుడు ప్రభు మనతో ఉంటాడు. మన మనవులు వింటాడు. మనకు తగిన జవాబును దయచేస్తాడు. అందువల్ల దేవుని బిడ్డలైనటువంటి మనం ప్రభు యొక్క పవిత్రమైన ప్రత్యక్షత కొరకు ప్రార్థన ద్వారా దేవుని వెదికేవారుగా ఉండాలి. ఇక్కడ దేవుణ్ణి వెదకుట అంటే ప్రార్థించుట అని అర్థం. 69వ కీర్తన 6వ వచనం, 6వ చరణం. ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ కొరకు కనిపెట్టుకుని వారికి నా వలన సిగ్గు కలుగనీయకుము. ఇశ్రాయేలు దేవా, నిన్ను వెదకు వారిని నా వలన అవమానము నొందనీయకుము. నిన్ను వెదకు వారిని నా వలన అవమానము నొందనీయకము. దైవ సన్నిధిని దావీదు వెతుకుతున్నాడు. ప్రభునకు ప్రార్థన చేసేవారు ప్రార్థనా బలము ద్వారా వారిలో ఉన్నటువంటి బలహీనతలను జయించేవారుగా ఉండాలని ఈ వచనం యొక్క భావం. ప్రార్థించే వారిలో, దేవుణ్ణి వెతికే వారిలో లోపాలుంటే దేవుని నామం అవమానపరచబడుతుంది. అందువల్ల ఏ లోపము లేని వారిగా ఉండాలని దావీదు యొక్క ఆశ. ఇతరులకు మాదిరిగా ఉండి ప్రభువును వెదకాలని, వెంబడించాలని దావీదు ఆశిస్తూ ఉన్నాడు. ప్రభువుని వెదకే వారిలో లోపాలుంటే సంఘానికి అవమానం కలుగుతుంది. దేవుని ప్రజలు సిగ్గుపడాల్సి వస్తుంది. మరి ఎక్కువగా కీడు కలుగుతుంది. తోటి విశ్వాసులు కూడా సిగ్గుపడతారు.
దేవుణ్ణి వెదకి ప్రార్థించి దేవుని బిడ్డలు వారి ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ వచనంలో దేవుణ్ణి వెదకుట అంటే ప్రవర్తనను కాపాడుకొనుట అని అర్థం. 105వ కీర్తన 3-4 చరణాలు. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషించుదురుగాక. యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషించుదురుగాక. మనం ప్రభువుని సేవిస్తూ ఆయన వెదకాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రభువుని వెదకితే అనగా మనం ప్రార్థిస్తే మనకు బలం దొరుకుతుంది. ప్రార్థనా పరులు బలవంతులుగా ఉంటారు. సాతాన్ని జయిస్తారు, శోధనలు జయిస్తారు, శరీరాశలను జయిస్తారు, లోకాన్ని జయిస్తారు. ప్రభువును వెదకేవారు అనగా ప్రార్థించేవారు దినదినము బలపడాలని, ప్రార్థనా బలము ద్వారా శరీరాన్ని, లోకాన్ని, సాతాన్ను జయించాలని ఈ వచనంలో ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఇక్కడ దేవుణ్ణి వెదకుట అంటే ఆత్మీయ బలము పొందుట అని అర్థం. ఆత్మీయ బలం పొందుట. నిర్గమకాండం 33వ అధ్యాయం 7వ వచనం. అంతటా మోషే గుడారమును తీసి పాళెము వెలుపలికి వెళ్ళి పాళెమునకు దూరముగా దాన్ని వేసి దానికి ప్రత్యక్ష గుడారమును పేరు పెట్టెను. యెహోవాను వెదకిన ప్రతివాడును పాళెమునకు వెలుపలనున్న ఆ ప్రత్యక్ష గుడారమునకు వెళ్ళుచూ వచ్చెను. యెహోవాను వెదకిన ప్రతివాడు పాళెమునకు వెలుపల ఉన్న ఆ ప్రత్యక్ష గుడారమునకు వెళ్ళుచూ వచ్చెను. ఈ వచనంలో ప్రభువును వెదకేవారు కనిపిస్తున్నారు. అనగా ప్రభు యొక్క సహవాసం కోరేవారు కనిపిస్తున్నారు. మోషే పాళెము వెలపల ప్రత్యక్ష గుడారం వేశాడు. ప్రభువును వెదకేవారు, వెంబడించేవారు ఈ గుడారంలోనికి వెళుతూ ఉన్నారు. అక్కడ ప్రభు సన్నిధిని అనుభవిస్తూ ఆనందిస్తున్నారు. ఈ గుడారము పాళెము వెలుపల వేయబడిన, అక్కడ పరిశుద్ధత ఉంది, దైవ సన్నిధి కూడా ఉంది. పాళెములోనైతే శరీరాశలు ఉన్నాయి, లోకాశలు ఉన్నాయి, లోక ఆకర్షణలు ఉన్నాయి. అందువలన దేవుని పిల్లలు పాళెములలో, పట్టణములలో, గ్రామాల్లో ఉండే ఆశలను విడవాలి. పరిశుద్ధ జీవితం కొరకు ప్రభు సన్నిధిని వెదకుచు శిబిరము వెలపల ప్రభువును వెదికేవారుగా ఉండాలి.
ఇక్కడ దేవుణ్ణి వెదకుట అంటే పరిశుద్ధ జీవితము జీవించుట అని అర్థం. 83వ కీర్తన, 83వ కీర్తన 16వ చరణం. యెహోవా, వారు నీ నామమును వెదుకునట్లు వారికి పూర్ణావమానము కలుగజేయుము. వారు నిత్యము సిగ్గుపడి భీతినొందుదురుగాక, వారు భ్రమసి నశించుదురుగాక అంటున్నాడు. ఈ కీర్తన ఆసాపు కీర్తన. ఇశ్రాయేలీల విరోధుల యొక్క దుష్క్రియలను గూర్చి ఆసాపు రాస్తున్నాడు. చెడు పనులు చేసేవారు వాటిని విడిచి దేవుని వెదికేవారుగా ఉండాలని ఆసాపు ఆశిస్తున్నాడు. చెడు పనులలో ఎంతో నష్టం ఉంది. చెడుగు అంటే పాపం జీవితాన్ని పూర్తిగా ధ్వంసం చేస్తుంది. అట్టి చెడు పనులు చేసేవారు చెడుగును విడవాలి. వారు ప్రభువును వెంబడిస్తే వారి జీవితాలు ఆశీర్వాదంగా ఉంటాయని ఆసాపు తెలియజేస్తున్నాడు. దేవుణ్ణి వెదకుట అంటే చెడుగును విడుచుట అని అర్థం. ఇక్కడ దేవుణ్ణి వెదకుట అంటే చెడుగును విడుచుట అని అర్థం. దినవృత్తాంతాల 2వ గ్రంథం 16వ అధ్యాయం, 11వ అధ్యాయం 16వ వచనం. దినవృత్తాంతాల 2వ గ్రంథం 11-16. వారి చర్యలు ఎట్లుండగా ఇశ్రాయేలీయుల గోత్రముల యందంతటను ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను వెదకుటకు మనస్సు నిలుపుకొనిన వారు తమ పితరుల దేవుడైన యెహోవాకు బలులర్పించుటకై యెరూషలేమునకు వచ్చిరి. రాజైన యెరోబాము కాలంలో రాజు ప్రజలు ఎంతో దుర్మార్గంగా ప్రవర్తించారు. దైవ భయం లేకుండా జీవించారు. ఆత్మీయంగా ఎంతో భ్రష్టులైపోయారు. అటువంటి సందర్భంలో నమ్మకమైన విశ్వాసులు దేవుణ్ణి వెతికారు. అనగా ప్రభువుకు బలిపీఠం కట్టి ఆయన ఆరాధించారు. ఇక్కడ దేవుణ్ణి వెదకుట అంటే ఆయనను ఆరాధించుట అనే అర్థం వస్తుంది. దేవుని ప్రజలు కొందరు అక్రమ ప్రవర్తన కలిగి ఉన్నారు. అట్టి వారిని మనం మాదిరిగా ఎప్పుడు తీసుకోకూడదు. ప్రతివాడు ప్రభువుని వెదకాలి, ప్రార్థించాలి, ఆయన్ని ఆరాధించాలి. దినవృత్తాంతాల 2వ గ్రంథం 20వ అధ్యాయం 3వ వచనం. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదాయందంతటా ఉపవాస దినము ఆచరింపవలనని చాటింపగా మోయాబీయులు, అమ్మోనీయులు, మేయోనీయుల్లో కొందరు దండెత్తి యెహోషాపాతు మీదకు వచ్చారు. సముద్రం ఆవల నుండి సిరియనుల తట్టు నుండి గొప్ప సైన్యం వారి మీదకు వచ్చింది. యెహోషాపాతు ఇక్కడ ఆత్మీయమైన వ్యక్తిగా కనిపిస్తున్నాడు. దేవుణ్ణి వెతుకుతున్నాడు. అంటే దేవుని యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకున్నాడు. విరోధుల యొక్క గొప్ప శోధన యెహోషాపాతు ఎదుర్కొంటున్నాడు. రాజు, ప్రజలు వీళ్ళందరూ కూడా గొప్ప సమస్యలో ఉన్నట్లుగా మనం ఇక్కడ గమనిస్తున్నాం. సమస్యలు అనేవి అందరికీ ఉంటాయి. యెహోషాపాతు సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోలేదు, ప్రార్థించాడు, అనగా దేవుణ్ణి వెదకాడు, తుదకు జయాన్ని సాధించాడు. ప్రార్థన ద్వారా మనం జయాన్ని సాధించాలి. ప్రార్థనాపూర్వకంగా శోధనపై మనము జయము పొందాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని అధ్యాయాలు మనం, మరికొన్ని వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.